ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం ముకుందమాల అనే అనుసంధానం చేసుకున్నాం. విశిష్టాద్వైత మత విశ్వాసాలకు బహుళ వ్యాప్తం కల్పించిన వారు ఆళ్వార్లు. భగవద్భక్తి రసప్రవాహంలో మునిగివాడిన ఆళ్వార్ శబ్దానికి అర్థం. దక్షిణ దేశంలో అవతరించిన వీరంతా భగవంతుడి దూతలని విజ్ఞుల మాట. అంతరంగ పారిశుద్ధ్యం, సత్శీలం లేని వారు పరమాత్మ అనుగ్రహించడం లభించడం అసాధ్యమని ఈ మహనీయుల నిశ్చితాభిప్రాయం. ఆళ్వార్లో కులశేఖరులు ఒకరు. కేరళ దేశంలో కాళీ అనే పట్టణాధిపతికి క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ఈయన జన్మించారు. శ్రీమన్నారాయణ కౌస్తుభ రత్నాంశములో ఉదయించిన కులశేఖరులు వైష్ణవ భక్తాగ్రేసరుడే కాక తన ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలించే దయాహృదయుడు. రజోస్తమ గుణాలకు అతీతుడైన ఈయన శ్రీ వెంకటాద్రిలోని ఒక సోపానముగా కాగలిగిన తన జన్మ చరితార్థం అవుతుంది కదా అని స్వామి కైంకర్యానికి పరితపించారు. భగవద్భక్తి ప్రపూరితులైన ముకుందమాల, పెరుమాళ్ తిరుమొజి వీరి రచనలు. ముకుందమాల అనగా ముకుందస్య మాల, మోక్షప్రదుడకు ముకుందునికి మాల అని అర్థం. భగవంతునికి పుష్పమాల సమర్పించిన ఎంత ఆనందమగునో అంత ఆనందము ఈ రమణీయ వాక్య శ్లోకముతో కూడిన మాలను సమర్పించుట చేత కలుగును. ఈ ముకుందమాల 40 శ్లోకములు కలిగిన ఒక గొప్ప గ్రంథం. ఏ గ్రంథమైనా గొప్పదని భావించి అంగీకరించుటకు ఒకటి ప్రతిపాద్య మహాత్మ్యము, రెండు వరక్త మహాత్మ్యము అను రెండు అంశముల కారణములైన. ప్రతిపాద్య మహాత్మ్యము ఉండవలెనగా చెప్పబడిన విషయం శ్రేష్టమైనదిగా ఉండవాలి. ఎంతటి గనుడు కవి ఎనర్చినదైన విషయం గొప్పది కాదు నా గ్రంథము ఆదరింపబడదు. అది ఎట్లనగా కాళిదాసు అనేక గ్రంథములు రచించి ఉండినను అంబాపురం శ్యామలాదండకం ఆదరింపబడినట్టు పుష్పబాణ విలాసం మొదలగు తదితర గ్రంథములు ఆదరింపబడదు. వృక్త మహాత్మ్యం అందువలనగా గ్రంథకర్త శ్రేష్ఠుడై ఉండవలెను. ఎంతటి గొప్ప విషయంలో నిండి ఉండిన దైనను వక్త ప్రసిద్ధుడు పరిశుద్ధుడు కాడని ఆ గ్రంథం రాసుకెక్కు నేరదు. శ్రీరాముడు ప్రతిపాద్యుడైనను వాల్మీకి ప్రోక్తమైన రామాయణము గల గౌరవం తదితర కవి కృత రామాయణము కలిగిన కాన ప్రతిపాద్య వరక్త మహాత్మ్యములు ఆవశ్యకములు. కులశేఖరాళ్వారు వారు కేవలం భగవద్ విషయం 40 శ్లోకములో వర్ణించి దాని ఒక మాలగా భావించి ముకుందునికి సమర్పించారు. ఈ గ్రంథం ప్రమాణమైనది. ఇక వక్త ఎట్టివాడనగా మహానుభావుడు గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానాం కులశేఖరం. యస్య ఏ కులశేఖరుని యొక్క నగరే పట్టణమందు దినే దినే ప్రతిదినమున రంగయాత్ర శ్రీరంగమునకు వచ్చిన ప్రయాణం గుష్యతే మ్రోగుచున్నదో తం ఆ కులశేఖరం కులశేఖరం అని ప్రసిద్ధి చెందిన రాజానాం రాజును శిరస ఉత్తమాంగముతో అహం నేను వందే నమస్కరించున్నాను. ఏ కులశేఖరం యొక్క పట్టణముందు ప్రతిదినము శ్రీరంగ యాత్ర అను శబ్దం ఘోషించబడుతుందో ఆ రాజు అనే కులశేఖరం నేను శిరస్సు చేత సేవించున్నాను. కుంభే పునర్వసో జాతం కేరళే చోళభట్టనే కౌస్తుభాంసం ధరాధీశం కులశేఖరమాశ్రయే. కేరళ దేశమున చోళభట్టనమందు కుంభమాసం పునర్వసు నక్షత్రంలో కౌస్తుభాంశమున భూమీసులుగా జన్మించిన కులశేఖరులను ఆశ్రయించున్నారు. ముకుందమాల స్తోత్రం ఆరంభించట పూర్వం కులశేఖరులు పరమైన రెండు శ్లోకములు ఇలా చెప్పవాలను అనగా గురువు విషయమైన మంగళాచరణం ఒకటి. ముకుందమాల యొక్క ప్రథమ శ్లోకము శ్రీవల్లభేతన్నదిహీను భగవద్ విషయపరమైన మంగళాచరణం. మంగళం లేక ఏ కార్యమైన జరగలేదు. కులశేఖరులు గ్రంథమును శ్రీ అను అక్షరముతో ప్రారంభించి ముగించరు. ఏ గ్రంథమునకైనా ఆది మధ్యాంతములను మంగళాచరణముండును. కంచు దాని యోగ్యత కొలది శబ్దించు. గ్రంథకర్త రచించిన గ్రంథములు అనేక రహస్యార్థముతో నుండి ఎవరైనా ఆ గ్రంథాంతర్గతములైన రహస్యములు అరిగి భగవదానుగ్రహం పాత్రలు ఒకటి కోరుదురేని వారు ఆ గ్రంథకర్త యొక్క అనుకూల్యమును కూడా సంపాదించుకుని. పెట్టెలో రత్నము నుంచి భృగం వేసిన వాడికి దాన్ని తెరిచిననే కదా రత్నములు గైకొనగలరు. గ్రంథకర్తను లక్ష్యము చేయక విషయమును మాత్రం తెలుసుకుని గోరువాడు గ్రంథకర్త యొక్క ఆగ్రహమునకు పాత్రుడై వ్యర్థ మనోరథుడగును. స్వప్రయత్నము స్మరింపని అర్థములెల్లను ఆచారానుగ్రహములు తెల్లమను. ఇట్లనే ఉపనిషత్తులు బ్రహ్మసూత్రములు చెప్పుచున్నాయి. ఆ కారణం చేతనే ముందుగా గురు విషయమైన శ్లోకమును ఉదాహరింపవలెను. గ్రంథకర్త కులశేఖరులు భగవద్భక్తిను సద్భావం కలిగిన మహానుభావుడు సోదరమును పోషించుకుని ఘనకార్యం కాదు, పదుగురిని పోషించుటే అతిశయం. అటు చేయవాడే జీవించి ఉండును వాడు లేకున్నా జీవశ్రమే. యజ్ఞశిష్టాసనస్సంతో ముష్యంతే సర్వకిల్బిషైః భుంజతే వేతే త్వఘం పాపాయే పచంత్యాత్మకారణాత్. గీత 13వ అధ్యాయం 13 శ్లోకం. యజ్ఞశేషం భుజించడం మోక్షహేతు, ఆత్మార్థం పండుకొండు పాపహేతువే. అట్లు వండబడిన అన్నం అమేధ్యతుల్యమని చెప్పను. శక్తి గలవాడు భగవంతుని రత్నపీఠం నుంచి ఆరాధింపనగును. అశక్తుడు పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్య ప్రహృతమస్నాం ప్రయతాత్మనః. గీత 9వ అధ్యాయం 20వ శ్లోకం. అన్నట్లు పత్రము పుష్పము ఫలము తోయం దేనికైనా భక్తులు సమర్పింపనను భగవంతుని మిగులు సులువు. అందుచేత పదుగురికి పెట్టుటే ఒక యజ్ఞమైన. ఏషామర్థకాంక్షితం నో రాజ్యం భోగ సుఖాని చ తయిమేవ వ్యవస్థ యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ. గీత 1వ అధ్యాయం 33 శ్లోకం. భీష్మాదులు పోయిన పిమ్మట మనకు సుఖము లేని అని అర్జునునకు కూడా చెప్పాను. ఇత్యాది కారణముల చేత తాను అనుభవించట కంటను ఇతరుల అనుభవం చేయుట శ్రేష్టం. ఈ తాత్పర్యం ఎరిగిన వారు కులశేఖరులు శ్రీరంగ యాత్రయందు తాము అభిరుచి కొన్నవారై అంతరులతో తృప్తి పొందగా తమ ప్రజలను ఆ భాగ్యమును అనుభవించవాలని కోరిక కలిగి ఉంటారు. కొంటి బాలుడు ఔషధమును పుచ్చుకొనుట సమ్మతింపగా మొండికెత్తినప్పుడు తండ్రి వారిని శిక్షింపైన ఔషధ సేవ చేయించుట ఆవశ్యకమైనట్టు కులశేఖరులు రజోగుణ సముద్భవములైన రాగద్వేషముల యొక్క జిక్కి భగవద్భక్తి సేక సంసార సాగరమనబడు మునుగుచుండు పాపజననం పామరజనులు శిక్షించి ఇదిగో రంగయాత్ర పోవుచున్నారు అని పలుకున్నట్టు చేశారు. నిషిద్ధ విషయమందుల ప్రేమ రాగమనము, అవి అనిషిద్ధ విషయమున చేయు విరోధము ద్వేషమును. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషో వ్యవస్థితౌ తయోర్న సమాగస్యేతౌ యస్య పరపందినో. గీత 3వ రాగద్వేషము త్రోసివేయవలెను అని గీతలో చెప్పబడినది. భగవద్జ్ఞానవర్తనులైన కులశేఖరులు భగవద్ విషయమున గల సుఖమును తెలియవని జనులు ఆ సౌఖ్యమును బోధించి తెలిపినందున వారు దేశమున సూర్యోదయం మొదలు పునః సూర్యోదయం పర్యంతం శ్రీరంగ యాత్ర ఘోషించబడుచున్నది. సాధారణంగా జనులు ఆపదలందే భగవంతుని తలంతురు. యుద్ధమున జయలక్ష్మిని పొందిన పాండవులు అశ్వమేధయాగమనవించిన పిమ్మట శ్రీకృష్ణము ద్వారకా కాపరి కేయదలిచి పయనమైపోతున్న తన అత్త కుంతీదేవి యొద్ద సెలవు గైకొనుటకై ఆమె కడగేగి నమస్కరించి, అత్త నేను పోయవచ్చును, నీకేమి కోరికలుండునో పక్షమున తెలుపు, ఈడేర్చుదనని చెప్పాను. అందులో ఆమె, కృష్ణ, నా పుత్రులకు పూర్వం వలన కష్టములు ప్రాప్తించినట్లు అనుగ్రహింపు. సంసారము చిక్కి శ్రమపడినప్పుడే నీవు ఆదరించుటకు వచ్చు. జన్మరాహిత్య హేతువై నీ దర్శనం అప్పుడే కలుగుచున్నది. సుఖానుభవ భవకాలమున నీ స్మరణ ఎట్లు నిలిచి ఉండును. సకల కార్యములు ఆయన ఇక పోయవచ్చునని నీ పలుకులేని నీతో ఎడబాటు కలుగు కాలము తెలుపుచున్నవని కుంతీదేవి ఉత్తరం. విషయం ఇట్లను సకల ఐశ్వర్య సంపదతో కూడి ఉన్న రాజైన కులశేఖరులు అధిక సంపదల గల కాలమునందున భగవద్భక్తులు మెలిగి. ఇదినుగాక కులశేఖరులు సార్థకనామల కులమునకు భూషణమై ఉండేది. వారు ఇహమునకును ఐశ్వర్యపురమునకును భక్తియోను భాగ్యమును కలిగి ఉండేది. ప్రాప్య పుణ్యకృతాం లోక ఆనుష్ఠిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోపజాయతే. జ్ఞానయోగము సిద్ధిము పొందక మునుపే మృతి చెందిన వారు శుచిగల శ్రీమంతుల ఇంట్లో పుట్టునని చెప్పబడును. ఆ స్థలమున జన్మించుట చేత ధనామధాంధుడై నశింపుడా అను సంశయమునకు దశరథుడు, అంబరీష, జనక మహారాజులు మహాత్ములై ఉంటారు కదా అన్నది ఉత్తరం. కులశేఖరులు అట్లే మహానుభావులై ఉంటారు. తాము అనుభవించు ప్రజల చేత అనుభవింపజేసిన భగవద్రామానుజు ప్రాణకోటి దయచేత గోపురం ఎక్కి రహస్యార్థము తెలివిచ్చారు. అట్లే కులశేఖరులు భగవంతుడు నెరిగి కడతెరవలని తలంపు చేత ముకుందమాలను గ్రంథములు ఏర్పరిచారు. ప్రజల చేత నష్టపజేసి ఎల్లవారును పరంపదమును భోవాలని కోరిక కలిగి ఉండిన మహనీయులు. ఇట్టి వారికి మనం ముందుగా నమస్కరించడం ఆవశ్యకం. ఇట్టి భక్త వాత్సల్యము కలిగి ఉండి మహానుభావుడే కాలమున అచ్చట అవతరించిన తెలుసుకునవలెనని మనకు కోరిక కుక్కటపురం మొదలగు నామాంతరము గల కల్లికోట ఎందు కుంభమాసం పునర్వసు నక్షత్రం వీరు అవతరించారు. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరం తప ఏష తు దేశతః ప్రోక్తో విభూతే విస్తరో మయ గీతా 10వ అధ్యాయం 4వ శ్లోకం అని భగవంతుడు అనినట్లు అనేక కళ్యాణ గుణంతో కూడిన కులశేఖరులు శ్రీమన్నారాయణ కౌస్తుభ సంభూతులు రాజులుగా నుండి వీరి నెలలను ఆశ్రయింపవలెను. స్వస్తి. జయ శ్రీరామ్.